హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏంటండి బాబు, చలి విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మధ్య అయితే చలి చాలా ఎక్కువైపోయిందనమాట. మార్నింగ్ అస్సలు లెగాలనిపించట్లేదు. అయినా సరే మనకు తప్పుతుందా? తప్పదు కదా. మార్నింగ్ లెగిసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఏదైనా సరే ఇప్పుడు మనకి చలి అయినా వేడైనా తప్పేదేం లేదు. మనం చేయాల్సిన పనులు అయితే తప్పనిసరిగా చేయాల్సిందే. నేనైతే మార్నింగ్ లెగిచి వణుకుతూ వణుకుతూ వంట చేస్తుంటే మా వారు నన్ను చూసి అయితే చిన్న డైలాగ్ వేశారనమాట. ఈ చలికే వణుకుపోతున్నావు, నిన్ను తీరా తీసుకువెళ్ళి జమ్మూ కాశ్మీర్లో పడేవాలి, అప్పుడు తెలుస్తుంది చలి అంటే ఏంటో, ఈ చలికే వణుకుపోతారా ఎవరైనా అని అయితే సింపుల్గా తీస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఇంతకు మించిన చలిలో అయితే రాత్రి పగలు డ్యూటీలు చేస్తూ ఉంటారు కదండి, అందుకే అలా అన్నారనమాట. ప్రతి సోల్జర్ కూడా కష్టపడి అక్కడ రాత్రి పగలు అనకుండా చలి ఎండ వాన ఏం లేకుండా కరెక్ట్గా డ్యూటీలు చేయడమే మనం ఇక్కడ ఎంత హ్యాపీగా రాత్రుల పూట పడుకుంటున్నాం అనమాట. నీవే మా వారు అలా అనేసరికి సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అని మనసులో అనుకొని వంట అయితే చేస్తానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.